హలో ఎవరివన్, ప్రముఖ CINT అనే కంపెనీ నుంచి కస్టమర్ డెవలప్మెంట్ అనలిస్ట్ అనే పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు ఇంటి దగ్గర వర్క్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా? అంటే ఇది work from home job opportunity అమ్మా. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి CINT అనే కంపెనీ నుంచి కస్టమర్ డెవలప్మెంట్ అనలిస్ట్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, employees can work remotely full time. So మీరు ఇంటి దగ్గర ఉన్న వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇది work from home job opportunity. అది కూడా మీరు ఫుల్ టైం అయితే వర్క్ అయితే ఉంటుంది మా. సో ఓకేనా? సో మీ ఇంటి దగ్గర వర్క్ చేసినా కానీ మీరు ఫుల్ టైం అయితే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో తర్వాత ఇక్కడ మీకు ట్రైనింగ్ అయితే ఇస్తాము. సో ట్రైనింగ్ టీంలో కూడా మీకు సమ్ స్టైపెండ్ అయితే ఇస్తారు, ఓకేనా? సో అక్కడ ట్రైనింగ్లో మీరు ఏం చేస్తారంటే, మీరు జాబ్లో సెలెక్షన్ అయిన తర్వాత మీరు చేయవలసిన వర్క్ సంబంధించి కొంత ట్రైనింగ్ అయితే ఇస్తారు. అవి ఎలాంటి ట్రైనింగ్స్ ఉంటాయంటే ఇక్కడ చూడండి, మీరు కోడింగ్ పర్పస్ అనేసి, అదేవిధంగా మనకి మేనేజింగ్ ప్రాజెక్ట్స్ అనేసి, accounts and development prospective measure to enhance అనేసి ఇలాంటి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. I mean అంటే కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ అనేసి. సో ఇలాంటి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని అయితే జాబ్ సెలెక్షన్ అయితే చేసుకోవడం జరుగుతుంది. సో మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. సో అదేవిధంగా ఇక్కడ మనకి శాలరీ అయితే మెన్షన్ అయితే చేయలేదు, కానీ మీకు 20K salary అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. So based on your merit, your అంటే మీ యొక్క వర్క్ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని, మీరు ఇచ్చేటువంటి అవుట్పుట్ని బేస్ చేసుకొని మీకైతే శాలరీ అయితే మెన్షన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇలాంటి ఈ విధంగా ఉద్యోగం అయితే భర్తీ చేస్తున్నారు, ఓకేనా? సో మీకు ఎలాంటి ఫీజెస్ కూడా చెల్లించవలసిన అవసరం అయితే లేదు. ఆన్లైన్ ద్వారా మీరు అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే సరిపోతుంది, కానీ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ మాత్రం బాగా తెలిసి ఉండవలసి ఉంటుంది మా. సో అదేవిధంగా వీళ్ళు ఇచ్చేటువంటి శాలరీ ఒకటి కాకుండా ఎక్స్ట్రా మీకు కొన్ని అలవెన్సెస్ కూడా ఇస్తున్నారు. సో అది కూడా మీకు ఇన్సూరెన్స్ అలవెన్సెస్ అని అనేసి. సో అడిషనల్ ఇన్ఫర్మేషన్ చూడండి, మనకు we are accountable అనేసి, we work together అనేసి, డ్రైవింగ్ న్యూ ఐడియాస్ ఫార్వర్డ్ అనేసి, we think behind our self అనేసి ఇలాంటి కొన్ని అలవెన్సెస్ కూడా వీళ్ళైతే ఇస్తున్నారు. సో అదేవిధంగా కొన్ని మనకి ఇక్కడ బోనస్ కూడా ఇస్తామనేసి నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. Experience in online market research లేదా నాలెడ్జ్ ఆఫ్ ప్రోగ్రామేటిక్ శాంప్లింగ్ అనేసి ఇక్కడ మనకి కొంత బోనస్ కూడా ఇస్తామనేసి నోటిఫికేషన్ వివరాలు కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఎలా అప్లై చేసుకోవాలి? సింపుల్, ఇక్కడ మీరు I'm interest అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేశారంటే మీకు నెక్స్ట్ పేజ్ రీడైరెక్ట్ అవుతుందమ్మా. సో ఇక్కడ రీడైరెక్ట్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు మీ యొక్క రెజ్యూమ్ అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. మీ యొక్క ఇక్కడ స్టార్ మార్క్స్ ఉంది కదా, ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అనేసి ఇవన్నీ మ్యాండేటరీ మా. స్టార్ మార్క్ ఉందంటే వాటిని I mean mandatory, వీటిని కంపల్సరీ మీరు వాటిని అయితే ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఫిలప్ చేసి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఫర్దర్గా వాళ్ళు మిమ్మల్ని ఈమెయిల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి ఫర్దర్ స్టెప్స్ ఏం చేయాలనేసి వాళ్ళే మీకు ఇన్ఫర్మేషన్ చేసి రిక్రూట్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. సో ఇది video. Thank you for watching this video.